జీవితం అనేది ఏది కూడా శాశ్వతం కాదు.
హాయ్ హలో నమస్తే, welcome to my YouTube channel. ఈరోజైతే మనం వెళ్ళేది పెద్దవాగు. మా ఊరు సంబంధించినటువంటి పెద్దవాగుకి అయితే వెళ్తున్నాం. చలో ఇంకెందుకు ఆలస్యం. ఇది వచ్చేసి మన Kawasaki Ninja F Z Yamaha one twenty five sports bike అంతా మనకి ఇది అనమాట. మన వ్లాగ్ వీడియో దీనికి. ఇకైతే సురువు చేసిన పోతా ఉంటే చూసారా ఎట్లా కనిపిస్తుందో, జయ్యన కెమెరా అలా ముందుకు పోతూ ఉంటే అవన్నీ మనకు తగులుతాయి అన్నట్లుగా కనిపిస్తుంది అనమాట. మస్తు అనిపిస్తుంది నాకైతే. ఏ ఆవులు వచ్చేసాయి, అర్రే మిస్ అయిపోయాం. ఇలా ఊరు బయటకు వచ్చేసాం. కొద్దిగా ముందుకెళ్ళగానే మనకి రైట్ సైడ్లో ఒక రూట్ వస్తుంది అనమాట. ఆ రూట్ నుంచి కట్ అయిపోవాలి. కొద్దిగా ముందుకు వెళ్ళిపోతే అక్కడ నుంచి మనకు కనిపిస్తుంది అనమాట పెద్ద వాగు. ఇగో ఇదే ఇక్కడ రైట్ సైడ్ కట్ అయిపోవాలి. ఇక్కడ స్ట్రేట్గా ఎలా వెళ్ళిపోవాలి, మళ్ళీ లెఫ్ట్ రూట్ తగులుతుంది. ఈ యొక్క గానుగపాడు రేపిల్లాడు మధ్యలో ఉన్నటువంటి పెద్ద వాగుని నేను వీడియో తీస్తానైతే ఎప్పుడు అనుకోలేదు. నా ఈ ఛానల్ ద్వారా అయితే నాకు ఈ అవకాశం కలిగింది. ఇగో రానే వచ్చింది పెద్ద వాగు. ఇదే అనమాట బ్రిడ్జి. ఒకప్పుడు లేదు ఈ బ్రిడ్జి.
ఒకప్పుడైతే ఇలా దారి నుంచి ట్రాక్టర్లు కానీ మనుషులు నడవడం కానీ ఇలా వెళ్ళిపోయేవాళ్ళు ఈ పెద్దవాగు నుంచి. అది అవతల ఊరు వచ్చేసి రేపిల్లవాడ అంటారు, ఆ రేపిల్లవాడకి వెళ్ళేవాళ్ళు. ఇగో ఇప్పుడు కొత్తగా నిర్మించారు అంతే, కొన్ని సంవత్సరాలు అవుతుంది, చాలా సంవత్సరాలు అవుతుంది నేను ఇక్కడికైతే రాక. ఈ బ్రిడ్జ్ నిర్మించిన తర్వాత చాలా బాధలు పోయినాయి. ఒకప్పుడు మా చేను అక్కడ ఉండేది. ఆ చేలోకి నడ వెళ్ళాలంటే ఇందులో దగ్గర దగ్గరగా పీక లోతు వాగులో దిగి నడుచుకుంటూ వెళ్ళాల్సి వచ్చిన పరిస్థితి. ఇప్పుడైతే ఈ బ్రిడ్జి నిర్మించడం వల్ల చాలా బాధలు పోయినాయని చెప్పాలి. ఇటు సైడ్ నుంచి అయితే చూశారు కదా బ్రిడ్జి, ఇవన్నీ వాటరు. దీన్ని పెద్ద వాగు అంటారు, పెద్ద వాగు ఇది. నా చిన్నతనం స్కూల్లో చదువుకున్నప్పుడు సమ్మర్ సెలవుల్లో వచ్చేసి ఈ వాగులలో ఈత కొట్టేటోళ్ళం. ఈ నీళ్ళల్లో నీళ్ళు ఉండే అనమాట ఎండాకాలంలో కూడా. దగ్గర కూడా వెళ్తాను, చూపిస్తాను ఒకసారి నీళ్ళు ఎలా ఉంటాయో. అందులో చిన్న చిన్న చేప పిల్లలు కూడా ఉంటాయి. ఇదొక సైడు, ఇదొక సైడ్ అనమాట. అగో ఇదంతా కూడా ఈ వాగంతా కలిసి దగ్గర దగ్గర గోదావరికి కలుస్తుంది అనమాట. ఈ వాటర్ అంతా కూడా చూడండి, ఆ వాటర్ అలా వెళ్తున్నాయి కదా, చాలా బాగుంటాయి. ఇక్కడ ఏమంటారు ఊట్లో కూడా ఒక చిన్న గొయ్యిలాగా సమ్మర్లో తాగడానికి నీళ్ళు లేకపోతే ఆ గొయ్యి తవ్వుకొని అందులో ఉన్న నీళ్ళు, వచ్చిన నీళ్ళతో ఆ నీళ్ళు తాగేవాళ్ళం. చాలా బాగుండేది వాటర్ అయితే. ఇప్పుడు కూడా ఎక్కడైనా కుదిరితే ట్రై చేద్దాం.
ఒకప్పుడు ఏమంటారు, ఆ బ్రిడ్జి లేనప్పుడు ఇలా నడుచుకుంటూ వెళ్ళేవాళ్ళం అనమాట. కిందికి లోపల వాగులోకి దిగి ట్రాక్టర్ కానీ మనుషులు కానీ ఇలా వెళ్ళేటోళ్ళం. చాలా బాగుంటుంది. ఫేవరెట్ ఈ ఊర్లో ఫేవరెట్ ప్లేస్లలో ఇది ఒకటి. ఒక చూడండి, చాలా నిశ్శబ్దంగా ఉంటుంది. పిట్టల సౌండ్లు, చిన్న చిన్న పిచ్చుకల సౌండ్లు, ఇగో తుమ్మరీగలు, పిట్టలు, చెట్లు పుట్లు. పల్లెటూరులో మించిన ఆనందం ఏముంటుందో చెప్పండి. సిటీలో ఎప్పుడు డబ్బుల కోసం పరిగెత్తడమే కానీ పల్లెటూరులో చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇగో సర్ప్రైజ్. సో గాయ్స్, ఇది మన గానుపాడు గ్రామం, చండ్రుగొండ మండలం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా డిస్ట్రిక్ట్లో ఉన్నటువంటి మా విలేజ్లో ఉన్నటువంటి పెద్ద వాగు ఇది. చాలా సూపర్గా ఉంటుంది లొకేషన్ అయితే, అద్దరిపోతుంది. ఇంకా వర్షాకాలంలో అయితే బీభత్సమైన వాటర్ అక్కడ వరకు ఆ ప్లేస్ వరకు వస్తాయి అనమాట. దాదాపు ఆ బ్రిడ్జి కంటే బ్రిడ్జికి కొంచెం యువతలకే వస్తాయి వాటరు. జీవితం అనేది ఏది కూడా శాశ్వతం కాదు. సాధ్యమైనంత వరకు సిటీ కల్చర్లో లైఫ్ ఎంజాయ్ చేసే వాళ్ళు ఇలాంటి పల్లెటూరులో మన సొంత గ్రామాలకు వచ్చి అప్పుడప్పుడు ఇలా ఎంజాయ్ చేయాలి, ఇలాంటి వాతావరణాన్ని ఆస్వాదించాలి. నాకైతే పెద్ద డ్రీమ్ ఉండేది ఎప్పటి నుంచో, చాలా కాలం తర్వాత ఇప్పుడైతే నెరవేరుతుంది. యూట్యూబ్ ఛానల్ ద్వారా ఈ వీడియోస్ పెట్టడం నాకు చాలా హ్యాపీగా ఉంది. మీకైతే ఈ వీడియో చాలా బాగా నచ్చిద్ది అనుకుంటున్నాను. ఈ వాటర్ చూసారు ఎలాగున్నాయో, క్లిస్టర్ క్లిస్టర్ క్లియర్గా ఉన్నాయన్నమాట. క్రిస్టల్ అంటారు కదా, క్రిస్టల్ క్లియర్గా ఉన్నాయి వాటరు, అసలు చాలా బాగున్నాయి. ఒకప్పుడు ఈ తాగడానికి వాటర్ లేకపోతే ఇప్పుడంటే బాటిల్స్ అవి అవైలబిలిటీ ఉన్నాయి. అప్పుడు కూజాలు అవి ఉండే, అవన్నీ తీసుకెళ్ళటానికి వీలు ఉండేవి కాదు. కానీ ఏం చేసేటోళ్ళం, ఇక్కడ ఏదైనా పని చేయడానికి కనుక ఎక్కడికైనా వెళ్ళినప్పుడు బావిలో నీళ్ళు లేనప్పుడు ఇది ఉంది కదా, ఇలా దువ్వేటోళ్ళం. ఇప్పుడంటే కొద్దిగా అవైలబిలిటీ లేదు. ఇక్కడ దువ్వితే చూపిస్తా మీకు. చూసారా నీళ్ళు ఎలా ఊరాయో? వాటర్ అంతా కూడా సైడ్లోకి బాగా వచ్చేసి ఉర్లిపోతుంది అంతా. అగో చూడండి, మట్టి ఉర్లిపోతుంది సైడ్లో కదా. ఈ వాటర్ తాగేవాళ్ళం, ఇప్పుడంటే చాలామంది తాగరు, అవసరం అనేటప్పుడు తాగుతారు. ఇదైతే మా వాగు, మా ఊరుకు సంబంధించిన రేపిల్లాడ, గానుపాడు సంబంధించిన రెండు గ్రామాలకు సంబంధించిన చుట్టుపక్కల ఇంకా ఉన్న గ్రామాలకు సంబంధించిన వాగు ఇది. చాలా బాగుంటుంది. చిన్నతనంలో ఫిఫ్త్ క్లాస్లో అండ్ సమ్మర్లో వచ్చినప్పుడైతే ఇక్కడ ఈత కొట్టేటోళ్ళం, సరదాగా అసలు ఎంత ఎంజాయ్ చేసేటోళ్ళం. కానీ ఇప్పుడు ఆ ఎంజాయ్మెంట్లు ఈ మొబైల్స్, ఫోన్ ఏమంటారు, మొబైల్స్, ల్యాప్టాప్లు, టీవీలు, ఓటీటీలు, సినిమాలు, షికార్లు ఇవన్నీ వచ్చిన తర్వాత ఇవన్నీ వీటి గురించి పెద్దగా పట్టించుకోవడం అంటే ఎవరి లైఫ్ వాళ్ళది. కాకపోతే నాకంటూ ఒక డ్రీమ్ ఉంది, ఇలాంటి ఆస్వాదించాలి, ఎంజాయ్ చేయాలి పల్లెటూరులో అనేది. సో అందుకని పెడుతున్నా. చూద్దాం ఈ వాగు ఎలా ఉందో ఒకసారి చెక్ చేద్దాం, చూద్దాం పదండి.
ఇవన్నీ కూడా రాళ్ళు ఉన్నాయన్నమాట. వర్షాకాలంలో బాగా రాళ్ళు కొట్టుకొని వస్తాయి. ఒక్కొక్క టైంలో ఇసుక బాగా వస్తుంది. ఇప్పుడు పెద్ద వర్షాలు ఎక్కువ, ఇప్పుడు చాలా తక్కువ ఉన్నాయి కాబట్టి ఓన్లీ రాళ్ళే ఉంటాయి, ఇసుక తక్కువ. చాలా బాగుంటుంది, సూపర్ లొకేషన్. మీ ఊర్లో కూడా ఇలాంటి వాగుంటే నాకు ట్యాగ్ చేయండి, కామెంట్ చేయండి, అది ఏ ఊరు ఏంటనేది నాకు పెట్టండి. ఇదిగో అన్ని విధాలుగా యూజ్ వస్తుంది. ఇగో పక్కనున్న రైతు కూడా ఒక గొయ్యిలాగా ఏర్పాటు చేసి అగో మోటార్ పెట్టేసి వరి పొలానికైతే వాటర్ కూడా అంది తీసుకుంటున్నాడు. అన్ని రకాలుగా ఈ వాగు పక్కన చాలా రక చాలా రకాల పంటలకి యూజ్ అవుతుంది ఈ వాగు అనమాట. చాలా విశిష్టమైన ప్రత్యేకమైన వాగు ఇది, పెద్ద వాగు అంటారు ఈ పేరు వచ్చేసి. సూపర్ లొకేషన్ కదా. ప్లీజ్ మన సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ కొట్టండి, పది మందికి షేర్ చేయండి. ఇలాంటి వీడియోలు నలుగురు చూసేలాగా మీరే నాకు సహాయం చేయాలి, ఓకేనా? చూడండి ఎలా ఉందో వాగు. ఇదంతా నడుచుకుంటూ పోతే కొన్ని చాలా కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంటుంది అనమాట. ఇది ఇది బ్రిడ్జికి ఒకవైపు పక్క అనమాట. బ్రిడ్జికి అవతల పక్క కూడా ఒకసారి చూద్దాం ఎలా ఉందో. ఒకసారి వాగులోని నీళ్లు ఎలా ప్రవహిస్తాయి, దాని సౌండ్ ఎలా ఉంటుందో ఒకసారి నిశ్శబ్దంగా వినండి ప్లీజ్ ఫ్రెండ్స్. ఇలాంటి చిన్న చిన్న శబ్దాలు మనకు చాలా కష్టం వినబడటం. ఒకసారి చూడండి ఎలా ఉంటుందో సౌండ్. వినిపిస్తున్నాయా? పక్షులు అరుపులు, నీళ్ల శబ్దం ఎలా ఉంది వాగులో? ఒక చాలా పీస్ఫుల్ ఆఫ్ పీస్ఫుల్గా ఉంది కదా సౌండ్ అయితే, ఎక్సలెంట్ అనిపిస్తుంది కదా. సో అందుకనే నేను వచ్చాను ఈ వాగు వీడియో తీద్దామని. చూస్తానికి ఎలా ఉంటుందో కానీ సూపర్గా ఉంది నాకైతే. చలో ముందు ఇటు సైడ్ వచ్చాం కదా, నెక్స్ట్ వాగు అటుపక్క వెళ్దాం. ఓకే, వీడియోని మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. కానీ ఇలాంటి వీడియోలు మీకు రెగ్యులర్గా దొరకాలంటే కష్టం. మీరు ఎప్పుడైనా ఫుల్గా టైర్డ్గా ఫుల్గా డే అంతా వర్క్ చేసి పీస్ఫుల్ ఆఫ్ మైండ్ కావాలంటే ఇలాంటి వీడియోలు, వాగులు, చిన్న చిన్న సౌండ్స్ వింటే మీకు మాత్రం చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మీ మైండ్ కూడా రిలాక్సేషన్ అవుతుంది, ఫ్రీ అయిపోతుంది మైండ్ కూడా. సో గాయస్ ఇది చూడండి, అటువైపు ఒకసారి వీడియో తీద్దాం వాగు ఎలా ఉంటుందో. ఇదేమో బ్రిడ్జికి అటుపక్క వాగు ఇది, అంటే అంతా ఒకటేలే కానీ బ్రిడ్జికి కొద్దిగా అటువైపు ఇటువైపు ఉంది.
చూసారా రీసౌండ్ ఎలా వస్తుందో? ఇగో చిన్న చిన్న చేపలు ఉన్నాయి ఇందులో. బో చాలా రిస్కీగా ఉంది పోనీకి. అయ్య బాబోయ్, గింతంతే ఉంది, కాలు పెడితే జారిపోయినా. ఇగో చిన్న చిన్న చేప పిల్లలు మంచిగా తిరుగుతున్నాయి. అక్కడ చూసారా జంట తొమ్మిది ఈగలు ఒకదాన్ని ఒకరిని పట్టుకొని తిరుగుతున్నాయి. ఇదిగో ఇదిగో పారిపోతున్నాయి చూడండి. బాగా రిస్క్ చేయాలా? అరే దాట అయితే కాదుగా ఇది. ఇదైతే ఈ బ్రిడ్జికి అవతల అనమాట. ఇది చూడండి, ఇదంతా వర్షాకాలంలో బాగా కొట్టుకొని వచ్చింది. ఇదంతా ఇక్కడ ఆగిపోయింది ఇదంతా. మళ్ళీ వర్షాలు వచ్చిన మొత్తం కొట్టుకొని పోతాయి. వాగు అటుపక్క. సర్లే అటువైపు వెళ్ళి అక్కడ ఉంది కదా ఆ లొకేషన్ దగ్గర ఒకసారి వెళ్ళటానికి ప్రయత్నం చేద్దాం, చూద్దాం అక్కడ కూడా. ఇగో దిగనీకి పెద్దగా లేదు ఇది, అంతా బూడిదతో నెట్టినటువంటి మట్టి ఉంది. ఇందులో కాలు పెడితే దిగబడిపోతాం, అందుకని ఇక్కడ నుంచి వీడియో తీస్తున్నాం. చూడండి ఎలా ఉంది. అగో మనం ఇంతకుముందు ఆ బ్రిడ్జి అవతల ఉన్నాం, ఇప్పుడు బ్రిడ్జి అవతల పక్క రోడ్డు పక్కన ఉన్నాం అనమాట. చాలా బాగుంటుంది, అవన్నీ బండరాలు ఉంటాయి. వర్షాకాలం టైంలో అయితే మొత్తం నిండిపోతాయి అనమాట. ఈ వాగంతా నిండిపోద్ది. సూపర్ లొకేషన్ కదా, చాలా బాగుంది. సో ఇది మన వీడియో, పెద్దవాగు వీడియో. గుర్తుపెట్టుకోండి, గానుగపాడు గ్రామం, గానుగపాడు గ్రామం, చండ్రుగొండ మండలం, Kothagudem, Bhadradri Kothagudem district, Telangana state. Mister Siddhubhai YouTube channel, Mister Siddhubhai YouTube channel, please subscribe, share, like, share, comment. Please support my friends.